Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించాలి. రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ కె.విజయ్ కుమార్. పేద సామాన్య ప్రజలకు ఆధునిక వైద్య సేవల నిమిత్తం ఆరోగ్యశ్రీ పథకం కింద గత 15 నెలలుగా ఆరోగ్యశ్రీ నెట్వర్క్స్ ఆసుపత్రులకు బకాయిల్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చెల్లించాలని ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాల సంఘం రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ కె.విజయ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించాలని కోరుతూ ఆశా సంఘం ఆధ్వర్యంలో రాజమహేంద్రవరంలోని స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నగరంలోని ఆరోగ్యశ్రీ నెట్వర్క్స్ ఆసుపత్రుల యాజమాన్యాలు, డాక్టర్లు, సిబ్బంది ధర్నా నిర్వహించారు. ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించాలని, ప్రభుత్వం మొండి వైఖరి విడనాడాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ విజయ్ కుమార్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం గత 15 నెలల కాలంలో ఆరోగ్యశ్రీ నెట్వర్క్స్ హాస్పిటల్ యాజమాన్యాలకు సుమారు 3,000 కోట్ల రూపాయల మేర బకాయి పడిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ ఉండడంతో ఆరోగ్యశ్రీ పథకం కింద పేద సామాన్య వర్గాల ప్రజలకు అత్యాధునిక వైద్య సదుపాయాలు అందించామని, 15 నెలల కాలంలో సుమారు 3,000 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించడం లేదని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న సంగతి తమకు తెలుసని, వెంటనే 607 కోట్ల రూపాయల బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. మిగతా 2,500 కోట్ల రూపాయల బకాయిల్ని వాయిదాల పద్ధతిలో చెల్లించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్యశ్రీ నెట్వర్క్స్ ఆసుపత్రుల యాజమాన్యాలు, డాక్టర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Clear the dues! Save hospitals! Clear the dues! Save hospitals! Clear the dues! Save hospitals! Save Asha! Save Andhra! Poor man's health! Our priority! Long live! Asha! Long live! Asha! ఆరోగ్యం
నిర్లక్ష్యం వైద్యం అంటే ముద్దు ముద్దు కూడా. ఆరోగ్యశ్రీ నిధులను వెంటనే, నిధులను వెంటనే, డాక్టర్లను ఆదుకోవాలి, ఆదుకోవాలి, ఆదుకోవాలి. డాక్టర్ పడేయద్దు. ఎన్టీఆర్ వైద్య సేవ నిధులను వెంటనే, ఆరోగ్యశ్రీ నిధులను వెంటనే, క్వాలిటీ వైద్యం, క్వాలిటీ వైద్య సేవలు, ఎన్టీఆర్ వైద్య సేవలు, ఎన్టీఆర్ వైద్య సేవలు.
ప్రజల ఆరోగ్యం.
మా వాళ్ళు ఎక్కువ ఉన్నారు సార్, కలిసిపోతారు కావాలంటే.
మనం గత 10 రోజులుగా ఆరోగ్యశ్రీ సేవలు, ఎన్టీఆర్ వైద్య సేవ కింద సేవలన్నీ కూడా నిలిచిపోయి ఉన్నాయి. మేము 10 రోజులుగా ఈ సేవలు ఆపేసిన దానికి ముందు నెల రోజుల ముందు నుంచి కూడా ప్రభుత్వానికి పలు వేదికలపైన పలు రకాలుగా మా యొక్క నిస్సహాయతను తెలియజేస్తూ వచ్చాం. ఫండ్స్ లేకపోవటం మూల ఆసుపత్రులు నడిపే పరిస్థితి లేదు. ప్రతి హాస్పిటల్లో 80% బెడ్లు ఎన్టీఆర్ వైద్య సేవ పేషెంట్లు ఉన్నారు. వీరందరికీ సేవలు అందించడానికి సరైన నిధులు లేవు అని తెలియజేస్తూ వచ్చాం. నిరసన కార్యక్రమంలో మొదటగా ఓపీ సేవలు మాత్రమే ఒకటి ఆపేసాం. అంతే తప్పించి ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు ఇబ్బంది కలగకూడదని ఇన్ పేషెంట్ సేవలు ఇస్తూ వచ్చాం. అప్పటికీ రెస్పాన్స్ లేని పక్షంలో ఈ నెల 10వ తారీఖు నుంచి పూర్తిగా సేవలు ఆపేయడం జరిగింది. మొదటి 2-3 రోజులు ఎమర్జెన్సీ సేవలు అందించడం జరిగింది. ఆ తర్వాత ఎటువంటి రెస్పాన్సు లేని కారణం చేత పూర్తి సేవలు ఆపేయడం. ఈరోజు ఎన్టీఆర్ వైద్య సేవ పథకంలో ఎటువంటి వైద్య సేవలు ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్లో అందట్లేదు. ఇప్పటికీ కూడా ఎంతో సమన్వయంతో ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు కానీ, గవర్నమెంట్ కాలేజీలకు కానీ, లేదా పిహెచ్సిలకు కానీ పేషెంట్లు స్టెబిలైజ్ చేసి పంపిస్తూ ఉన్నాం. ఇది మా నిస్సహాయత తెలియజేయడం మాత్రమే. కాబట్టి ఇది ప్రభుత్వం గుర్తించి ఈ సమస్యను త్వరగా పరిష్కరించాలని కోరుతున్నాం.
ఇది ఎప్పటి నుంచి?
ప్రతి ప్రభుత్వంలో కూడా ఒక సంవత్సరం పాటు నిధులు ఆగిపోతున్నాయి. ఇప్పుడు మాకు రావాల్సిన బిల్లులు ఇంచుమించు 8 నుంచి 12 నెలలకు సంబంధించిన బిల్లులు ఆగిపోయి ఉన్నాయి.
అంతకుముందని పర్ఫెక్ట్.
ఎప్పుడు రాలా, ఎప్పుడు కూడా ప్రతి ప్రభుత్వంలో కూడా ఇలా ఆగిపోవటం, మేము వచ్చి మేము రిక్వెస్ట్ చేయటం, ఎంతో కొంత నిధులు విడుదల చేయటం అంటాం, లేదా ప్రజలకు ఇబ్బంది కలిగించొద్దు అంటాం. మా యొక్క సహనాన్ని, మా యొక్క సౌమ్యతని ఖచ్చితంగా ఉపయోగించి మమ్మల్ని తిరిగి విధుల్లోకి పంపించటం, మళ్ళీ తిరిగి మళ్ళీ కొన్ని నెలల పాటు దీర్ఘకాలిక పెండింగులు జరగటం, మళ్ళీ మూసే పరిస్థితి రావటం, ఇది ఒక సైకిల్గా మారిపోయింది. సో దీని నుంచి పూర్తిగా ఈసారి బయట పాడేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఎంత జ్యూస్ రావాలి?
3,000 కోట్ల రూపాయలు డ్యూస్ రావాలండి. అందులో 670 కోట్లు ఆల్రెడీ CEO approved, అంటే పూర్తిగా అన్ని వాళ్ళు సమీక్షించి ఇవ్వాలని నిర్ధారించి ఫైనాన్స్కి పంపించారు. ఇది మన హానరబుల్ మంత్రి గారు అసెంబ్లీలో కూడా ప్రకటించడం జరిగింది. ప్రకటించి 25 రోజులు అయిపోతున్నాయి, డ్యూస్ క్లియర్ చేస్తామని ఇప్పుడు దాకా ఒక్క పైసా కూడా అందులో రాలేదు.